ఈరోజు మనం వేమన పద్యాలలో లోభి జంప లోకంబు లోపల మాటలెల్ల కల్ల మనసెల్ల దొంగయౌ కలిమినాడు నరుడు కానడు మదమున కనియు గానలేడు కదిలింపదానోరు తీర్పనార్పలేని తీర్పరితనమేలా ఈ పద్యాల యొక్క అర్థాలు మనం విందాము. లోభివాని జంప లోకంబు లోపల మంద పలదు మతము గలదు పైక మరిగినంత చాలా భగ్గునా పడిచచ్చు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, లోభిని చంపటానికి లోకంలో మందేది అక్కరలేదు, డబ్బడిగితే చాలు లోభి పడి చస్తాడు అని భావము. ఇక్కడ లోభి అంటే పిసినారి అని అర్థం. మాటలెల్ల కల్ల మనసెల్ల దొంగయౌ నే ప్రాణమింక నేటి బ్రతుకు మాట సత్యమైన మరి సతాయుష్యంబు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, మాటలాడితే అన్నీ అబద్ధాలే, మనసైతే దొంగ బుద్ధి. అటువంటి వాడు ఒక్క సత్య పలుకు పలికితే అదే నూరేళ్ళు నిలుస్తుంది అని భావము. కలిమినాడు నరుడు కానడు మదమున లేమినాడు మొరే లేదు పెట్ట కలిమిలేమి లేని కాలంబు కలుగున విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, సంపద కలిగి రోజుల్లో మదముతో సంచరిస్తాడు మానవుడు. ఆ రోజుల్లో ఎవరికైనా కాస్తంత పెట్టడం అనేదే ఉండదు. ఈలోన ఏమీ చేయలేరు. ఇక కలిమిలేములు లేని కాలం అంటూ ఉంటుందా అని భావము. కనియుగానలేడు కదిలింపదానోరు వినియు వినగలేడు విస్మయమున సంపద గలవాని సన్ని పాతకమిది విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, సమాజంలో భాగ్యవంతుని దశను వేమన చమత్కారంగా ఇలా చెబుతూ ఉన్నాడు. భాగ్యవంతుడు ఏదైనా సన్నివేశాన్ని చూసి కూడా నోరు మెదపకుండా చూడనట్లే ఉంటాడు. ఏదైనా విన్నా కూడా విననట్లే ఉంటాడు. ఇది భాగ్యవంతునికుండే సన్నిపాత రోగం అని అర్థము. తీర్పనార్పలేని తీర్పరితనమేలా కూర్ప విప్పలేని నేర్పరేల పెట్టి పొయ్యలేని వట్టి బీరములేల విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క అర్థము, ఒక సమస్యను తీర్చటానికి ఆర్చటానికి సమర్థుడై ఉండాలి. తీర్పరంటే అట్టివాడు. ఒక చిక్కు వచ్చినప్పుడు దాన్ని విప్పటానికి కౌశల్యం ఉన్నవాడే నేర్పరి. పెట్టలేక పొయ్యలేక చెప్పే అసమర్థుని మాటలే కోతలు అని అర్థం.